నమస్తే, మీరు చూస్తున్నారు రైతే రాజు అని యూట్యూబ్ ఛానల్. ప్రస్తుతం వీకోట పలమనేరు పూల మార్కెట్లో పూల ధరల గురించి తెలుసుకునే ముందు ఈరోజు వీకోట మార్కెట్లో బంతి పూలు అనేది స్టాక్ అనేది ఎలా వచ్చింది, ధరలు నిన్నటికంటే పెరిగాయి తగ్గాయి దాని గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక మొట్టమొదటిగా వీకోట మార్కెట్లో స్టాక్ అనేది నిన్నటికంటే కొద్దిగా ఎక్కువగానే రావడం అయితే జరిగింది అని చెప్పుకోవచ్చు. ఇక ధరల విషయానికి వచ్చేసరికి ధరలు రోజు రోజుకి తగ్గుతుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఈరోజు వీకోట మార్కెట్లో కేజీ ఎల్లో బంతి పూలు వచ్చేసి బస్తా యాభై రూపాయలతో నుండి కేజీ బెస్ట్ పూలు వచ్చేసి ఇరవై ఐదు ఇరవై ఆరు రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ పోవడం అయితే జరిగింది. ఒకటి రెండు బ్యాగులు శాంపుల్ పూలు మాత్రం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది రూపాయలు పోవడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా ఇరవై ఐదు రూపాయల ధర లోపలనే పలకడం అయితే జరిగింది అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఆరెంజ్ విషయానికి వస్తే ఆరెంజ్ కూడా ఇదే పరిస్థితి అని చెప్పుకోవచ్చు. బస్తా యాభై రూపాయలతో నుండి ఇరవై ఐదు రూపాయలు టాప్ నెంబర్ వన్ రెడ్ బంతి పూలు పోవడం అయితే జరిగింది మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇకపోతే రోజా పూల విషయానికి వచ్చేసరికి ఈరోజు వీకోటా మార్కెట్లో కేజీ రోజా పూలు వచ్చేసి ముప్పై రూపాయలతో నుండి నూట ఇరవై రూపాయలు టాప్ నెంబర్ వన్ బెస్ట్ క్వాలిటీలో పోవడం అయితే జరిగింది. ఒకటి రెండు బ్యాగులు నూట ఇరవై రూపాయలు పోవడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ పట్టి ధరలు అయితే పోయాయని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక చామంతి పూల విషయానికి వచ్చేసరికి ఈరోజు చామంతి పూలు కూడా కొద్దిగా తగ్గుముఖం పట్టాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వీకోటా మార్కెట్లో కేజీ చామంతి వచ్చేసి యాభై రూపాయలతో నుండి రెండు వందల యాభై రూపాయల వరకు కూడా టాప్ నెంబర్ వన్ క్వాలిటీలో పోవడం అయితే జరిగింది. ఒకటి రెండు బ్యాగులు రెండు వందల డెబ్బై రూపాయలు పోవడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ పట్టి ధరలు అయితే పోయాయని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక సెంట్ ఎల్లో వచ్చేసి రెండు వందల డెబ్బై రూపాయలు బెస్ట్ క్వాలిటీ. ఇక సెంట్ వైట్ వచ్చేసి రెండు వందల నలభై రెండు వందల యాభై రూపాయలు పోవడం అయితే జరిగింది. ఇక వైలెట్ వచ్చేసి నూట ఎనభై రూపాయలు, రబ్బర్ వచ్చేసి నూట ఇరవై రూపాయలు, నూట ముప్పై రూపాయలు పోవడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ పట్టి ధరలు అయితే పోయాయని మార్కెట్ విశేషంలో చెప్పడం అయితే జరిగింది. ఇక పలమనేరు విషయానికి వచ్చేసరికి పలమనేరు మార్కెట్లో కూడా భారీగా రేట్లు అనేవి తగ్గినట్ల మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇక పలమనేరు మార్కెట్లో ఈ రోజు వచ్చేసి ఇరవై ఐదు రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ ఒకటి రెండు బ్యాగులు ఎల్లో బంతిపూలు, ఆరెంజ్ వచ్చేసి ఇరవై ఇరవై రెండు రూపాయలు టాప్ నెంబర్ వన్ ఆరెంజ్ బంతిపూలు పలమనేరు మార్కెట్లో కూడా వెళ్ళాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇక రోజు చామంతి అనేది యథావిధంగా రేట్లు అయితే వీకోటా రేట్లే ఇంచుమించు వెళ్ళాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇక గత రెండు రోజుల నుంచి కూడా బంతి పూలు అనేవి తగ్గుముఖం పడుతూ ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా సేల్స్ లేనందువలన కొద్దిగా రేట్లు అనేవి డౌన్ అయ్యాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇకపోతే శ్రావణ మాసం ప్రారంభం నుంచి ఏమైనా పెరగచ్చు, అంతవరకు కూడా ఇదే రేట్లు అయితే ఉంటాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.